మైనార్టీ వర్గాలు మరి ఒక ఆదర్శంగా తీసుకొని ఇవాళ ఈ రోజున్న పరిస్థితులకు మనం ఇవాళ రాహుల్ గాంధీ ఒక పెద్ద కార్యక్రమం తీసుకొని ఈ భారతదేశంలో కొట్లాట చేస్తూ ఉన్నాడు. బీసీలకు రాజ్యాధికారం కావాలి, బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కావాలి, బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ వస్తే ఈ దేశంలో ఉన్న సబ్బండ వర్గాలు అధికారంలో మరి ఉద్యోగంలో ఈ వ్యవస్థలో మరి అందరు కూడా సమపాలుగా రాజకీయ అధికారం కావచ్చు, ఉద్యోగ సామ్యం కావచ్చు, బ్యూరోక్రసీ కావచ్చు, అనేక రంగాల్లో మరి పార్టిసిపేషన్ వస్తాని కొట్లాట చేస్తున్న మహానుభావుడు వారు స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ప్రొఫెసర్ కంచ ఐలయ్యను ఇవాళ ఈ దేశంలో కమిటీ ఒక జాయింట్ సెక్రటరీగా పెట్టి ఆయన బీసీ అధ్యయన కమిటీ వేసి ఈరోజు ఈ దేశంలో పోరాటం చేస్తున్న గొప్ప వ్యక్తి రాహుల్ గాంధీ. వారు కూడా వారి స్ఫూర్తిని పోరాటంగా మనం వారి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం ఈరోజు మరి ఇంత ప్రజాస్వామిక పద్ధతిలో ఇంత మీడియా వచ్చిన సందర్భంలో సోషల్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, వీటన్నిటి సహాయ సహకారాలతో పార్టీలకు అతీతంగా మేమేమంటే బీసీ రిజర్వేషన్ సాధిస్తే ఇవాళ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఈ భారతదేశం అంతా మన అందరి చేతుల్లోకి వస్తుంది. ఇవాళ నరేంద్ర మోడీ కేవలం అంబానీకో ఆదానికో పంచిపెడతాడు, అది కాదా బాబు. ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలం ఎనభై తొంభై పర్సెంట్ ఉన్నాం. మనకు కావాలి ఓట, రాజ్యాధికారంలో మనం కూడా పాలు పంపులు పొందాలి, మన ఓట మనం తీసుకోవాలి, ఐలమ్మను పోరాట స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి మనవి చేస్తూ మరొకసారి వారికి నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాం.
జోహార్ ఐలమ్మ, జోహార్ జోహార్.